ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా మూడు శుభవార్తలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ మూడు పథకాలను ఏ విధంగా పొందాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, అదేవిధంగా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి మనకి ఆల్రెడీ హాఫ్ ఇయర్ అయిపోగానే ఇప్పటి నుంచి మనకు అన్ని పథకాలు కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించిందండి. కాబట్టి సో వరుసగా మనకి కిందటి నెలలో చూసుకుంటే కనుక talliki vandanam పథకాన్ని అయితే స్టార్ట్ చేశారండి. ఈ యొక్క పథకం ఇంకా కొనసాగుతుందండి. ఈ నెల 5వ తేదీన మిగతా వారికి అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. వీళ్ళకి సంబంధించి నిన్నైతే ఎలిజిబిలిటీ లిస్టులు అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి అయితే వచ్చినాయండి. ఒకటో తరగతిలో చదువుతున్న వారు ఎవరైతే అంటే ఒకటో తరగతిలో రీసెంట్గా జాయిన్ అవ్వ చదువుతుంటారు కదండి, అంటే మనకి ఈ సంవత్సరం ఎవరైతే అడ్మిషన్ తీసుకుని ఉంటారో వారికి సంబంధించి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఈ సంవత్సరం ఎవరైతే అడ్మిషన్ తీసుకుని ఉంటారో వారికి సంబంధించి, అదేవిధంగా వేరే ఊరు నుంచి వేరే ఊర్లు మారిన వారు, ఇన్స్టిట్యూషన్లు మారిన వారు, ఇలా అందరూ కూడా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటూ అయితే ఉంటారండి. అదేవిధంగా ఫస్ట్లో మనకి ఎవరైతే అప్లై చేసుకుంటూ ఉన్నారో వారందరికీ సంబంధించి వారికి కొంతమందికి ఇనెలిజిబుల్ అయితే అయ్యారండి. అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అబ్జెక్షన్ రైజ్ చేసుకోవడానికి, అంటే మళ్ళీ రీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారండి. వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మొత్తం మీద వీళ్ళందరి లిస్టులు కూడా, వీళ్ళందరి నేమ్స్ అన్ని కూడా ఈ లిస్టుల్లో అయితే ప్రొవైడ్ చేశారండి. లిస్టులో ప్రొవైడ్ చేసి 30వ తేదీన అంటే మనకి నిన్నటి నెలలో ఏదైతుందో మనకి జూన్ నెలకు సంబంధించి జూన్ నెల 30వ తేదీలో మనకి ప్రకటిస్తామని చెప్పారు. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి అయితే మనకి అక్కడైతే మనకి పెట్టడం అయితే జరిగింది లిస్టులన్నీ కూడా సచివాలయాల్లో. అక్కడికి వెళ్ళి మీ నేమ్ వచ్చిందా లేదని చెప్పేసి మీరైతే చెక్ చేసుకోండి, లేదా ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీ నేమ్ కనుక ఆ లిస్టులో ఉంటే కనుక అందరికీ కూడా 5వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే talliki vandanam పథకం ద్వారా ఒకరికైతే 13,000 చొప్పున అయితే, ఇలాగ ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే కనుక 39,000 రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 30వ తేదీన తీసుకొచ్చినటువంటి లిస్ట్ ఏదైతుందో ఆ లిస్టులో ఉన్న అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక అదేవిధంగా దీంతో పాటే మిగతా సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుందంటే P4 పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ ఈ P4 పథకం అనేది వర్క్ అవుతుంది. అయితే ఈ పథకం ద్వారా ఎవరైతే ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నారో వారందరికీ సంబంధించి సంక్షేమ పరంగా వారికైతే బెనిఫిట్స్ అయితే చేకూర్చబోతుందండి. అంటే ఏ రకంగా అంటే ఇక్కడ P4 పథకం అనేది ఎవరైతే పేదవారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బు ఉన్నవారు, సంపన్నులు ఎవరైనా కనుక ఆర్థిక సహాయం చేయడం కానీ, ఎవరైనా దత్తత తీసుకోవడం కానీ, లేదా ఇంకేదన్నా సహాయం చేయడం కనుక ముందుకు వస్తే కనుక వారు చేసేటువంటి సాయం ఏదైతుందో ఆ సాయాన్ని మొత్తం కూడా ఇక్కడ పేదవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అందించడమే ఈ యొక్క P4 పథకం యొక్క ప్రధాన ఉద్దేశం అండి. కాబట్టి ఈ యొక్క P4 పథకంలో ఎవరు ఉంటారంటే అట్టడుగున ఉన్నటువంటి పేదవారు అయితే ఉంటారండి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది, వారి కుటుంబం యాన్యువల్ ఇన్కమ్ అనేది 1,00,000 లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా వారికి ఉండటానికి ఇల్లు లేకుండా, అదేవిధంగా వారికి కుళాయి కనెక్షన్ లేకుండా, అదేవిధంగా కరెంట్ కనెక్షన్ లేకుండా, ఇంట్లో మినిమం ఉండవలసిన నీడ్స్ ఏవైతే ఉంటాయో మనకి కొన్ని కొంతమందికి అయితే ఇంట్లో ఫ్యాన్లు కూడా లేకుండా, అదేవిధంగా ఫ్రిడ్జ్లు కూడా లేకుండా, ఇలాగా కొన్ని బేసిక్స్ నీడ్స్ కూడా ఇక్కడైతే పరిగణిస్తారండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేవని చూస్తారు. అదేవిధంగా అర్బన్ ఏరియాలో, అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా వారికి ఉండటానికి ఇల్లు ఉందా లేదని చెప్పేసి కూడా చెక్ చేస్తారండి. ఇలా అన్నీ కూడా చెక్ చేసి కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి ఆ నేమ్స్ అన్నీ కూడా ఈ P4 పథకం సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులో అయితే పెట్టడం అయితే జరిగిందండి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్. సో వీరికి సంబంధించి ఈ యొక్క సాయం అయితే అందబోతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క P4 పథకం ద్వారా ఎవరైతే డబ్బున్నవారు సహాయం చేశారో ఆ సహాయాన్ని అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం జస్ట్ ప్రభుత్వం మీడియేటర్గా ఉండి ఈ పథకం ద్వారా వీరికైతే బెనిఫిట్స్ అయితే చేకూరుస్తారండి. వారు ఒకవేళ డబ్బు రూపంలో ఏదైనా ధన రూపంలో ఇచ్చినా సరే ఆ డబ్బు అందరికీ చేరవేయడం, లేదంటే కనుక వారికి ఏం అవసరమో అవి కల్పించడం. ఒకవేళ కనుక ప్రభుత్వం తరపు నుంచి కూడా వారికి ఏమైనా అవసరం కావాలంటే ప్రభుత్వం కూడా చేస్తుందండి. అంటే ఏ రకంగా అంటే వారికి ఇళ్ల స్థలం లేదనుకోండి, ఇళ్ల స్థలం కల్పిస్తారు, ఇల్లు కట్టుకోవడానికి లోన్స్ ఇప్పిస్తారు. మొత్తం మీద వాళ్ళని ఆర్థికంగా బాగు చేసేందుకైతే ఈ P4 పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా ఈ యొక్క P4 పథకం అనేది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అండి. ఆయన కూడా అందుకే ఈ పథకం చాలా మంచి పథకం, దేశంలో ఎక్కడా కూడా ఈ యొక్క పథకాన్ని ఎవరో కూడా తీసుకురాలేదు అని చెప్పేసి ఆయన కూడా చెప్తున్నారండి. 2-3 సార్లు ఆయన కొన్ని ప్రసంగాలు అయితే చెప్పారు. కాబట్టి ఈ యొక్క P4 పథకం అమలు చేసిన తర్వాత, ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత చాలా మంచి పథకం అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా దీంతో పాటే రీసెంట్గానే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం రిలీజ్ చేస్తే కనుక చాలామంది పేద మహిళలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా వాళ్ళు ఎదుగుతారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఆడబిడ్డ నిధి పథకం అందరికీ ఇవ్వాలని అయితే చూస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక ఎవరైతే ఒక ఇంటికి సంబంధించి ఎలిజిబిలిటీ మహిళకైతే ఈ యొక్క పథకం వస్తుంది అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలకి ఈ యొక్క పథకం అయితే ఇస్తారండి. అంటే ఈ పథకం ద్వారా కంపల్సరీ మీరు డబ్బులు పొందాలంటే కంపల్సరీ మీకైతే వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి. అదేవిధంగా మీ ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ఇవ్వడం అయితే జరుగుతుంది. వయసు అనేది కంపల్సరీ 18 నుంచి 59 సంవత్సరాల లోపే ఉండాలి. అదేవిధంగా దీంతో పాటే సో ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు మీ దగ్గర ఉండవలసిన కొన్ని డాక్యుమెంట్స్ కూడా చెప్తానండి. ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది. ఈ పథకాన్ని స్టార్ట్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సో దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి చెప్పారు. అయితే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే మార్చవచ్చు, కానీ మిగతా మార్గదర్శకాలు అయితే యాజ్ it ఈజ్గా సో మనకి ఏ అయితే మార్గదర్శకాలు ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటున్నారో అవే రావచ్చండి. ఎందుకంటే ఈ పథకం కూడా చాలా పెద్ద పథకం అండి. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 పొందొచ్చు, ఖాతాలో అయితే వేస్తారు. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు కానీ 90,000 అయితే ఒక ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందాలంటే మీ దగ్గర అయితే రేషన్ కార్డు, దీంతోపాటు బ్యాంక్ అకౌంటు, తర్వాత caste income date of birth certificates, 2 passport size photos, ఇక దీని తర్వాత మీరు ఏమైనా చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్లు ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఫర్దర్గా మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయండి. అంటే ఈ కొన్ని అబ్జెక్షన్కి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు తీసుకొచ్చిన తర్వాత ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏంటి, ఏం కావాలని చెప్పేసి అదేవిధంగా మార్గదర్శకాలు కూడా ప్రైమరీగా ఫిక్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో ఇక్కడ మనకి ఏంటంటే ఏమేమి ఫిక్స్ చేస్తారంటే, సో 300 లోపు ఏదైతే కరెంటు బిల్లు వాడతారో మీ యొక్క కుటుంబం సంబంధించి ఆ యొక్క రూల్ అయితే కంపల్సరీ ఉంటుందండి. దీంతోపాటు మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఎంత ఉన్నదని చెక్ చేస్తారండి. అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా విలేజెస్లో చూసుకున్నా కూడా 3 లక్షల లోపే ఉండవలసి అయితే ఉంటుందండి. వ్యవసాయ భూమి అనేది 5 ఎకరాల లోపు అయితే మీకు ఉండవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా ఈ ప్రైమరీగా ఉండేటువంటి మార్గదర్శకాలు యథావిధిగా అయితే ఉంటాయండి. ఇంకేమైనా యాడ్ చేస్తే కనుక యాడ్ చేస్తారు, లేదంటే కనుక వీటిలోనే కొన్ని మార్పులు చేర్పులు ఉండవచ్చు. ఇక దీని తర్వాత ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా గ్రూప్లో ఉన్న వారికి వీరికి సంబంధించి అదిరిపోయే 2 శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఈ 2 పథకాల ద్వారా వీరికైతే బెనిఫిట్స్ అయితే ఎక్స్ట్రాగా పొందుతున్నారండి. ఏంటి ఆ 2 పథకాలంటే, సో మనకి రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వం Ntr vidya Sankalpam పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ పథకం ద్వారా చూసుకుంటే కనుక 1,00,000 రూపాయలు అయితే వీరికి, అంటే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా వీరికైతే లోన్ అయితే కల్పిస్తున్నారండి బ్యాంక్స్ నుంచి. అది కూడా తక్కువ ఇంట్రెస్ట్తో లోన్ అయితే ఇస్తున్నారండి. ఇంట్రెస్ట్ అనేది 4% అయితే ఉంటుందండి. అంటే 35 పైసల మీద వీరికైతే 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ ఇస్తున్నారు. ఈ లోన్ ఎందుకు ఇస్తున్నారంటే, సో డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతూ ఉంటారో వారికి సంబంధించి విద్యా ఖర్చులకు సంబంధించి అయితే ఒక లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అంటే విద్యా ఖర్చులు అంటే ఫీజుల మొత్తం కావచ్చు, ఏమన్నా వారికి సంబంధించి ఏమన్నా కొనడానికి అంటే ల్యాప్టాప్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, వారి చదువు విషయంలో ఏదన్నా కనుక వారికి కొనాలనుకుంటే కనుక బయట అప్పులు చేయకుండా ఈ లోన్ అనేది తీసుకుండి తక్కువ ఇంట్రెస్ట్కి వీరైతే సకాలంలో కట్టేసుకునేలాగైతే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పాన్ని అయితే అమలు చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. రీసెంట్గానే ఈ యొక్క పథకానికి సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించారు. త్వరలో దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా రాబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క 1,00,000 రూపాయలు మీరు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే, సో మీ యొక్క Aadhaar card, bank account, PAN card, ration card, ఈ 4 డాక్యుమెంట్లు పట్టుకుంటూ మీరు ఒక డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలండి, ఈ 1,00,000 రూపాయలు అయితే మీరైతే పొందొచ్చండి. ఈ రకంగా ఈ Ntr విద్యా సంకల్పం పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక డిజిటల్ లక్ష్మి అని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ కూడా రావడం అయితే జరిగిందండి. దీని ద్వారా 2 లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చండి. ఎవరైతే మహిళలు ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో, ఆర్థికంగా ఏమైనా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నారో, అదేవిధంగా కొంచెం పరిణితి కలిగిన వారు ఎవరైతే ఉంటారో, కొంచెం చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి సంబంధించి ఈ స్కీమ్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మీ సేవా కేంద్రం కానీ, సిఎస్సి సెంటర్ కానీ ఇలాంటి ఏమన్నా కనుక కంప్యూటర్తో బేస్ చేసుకుని ఏమన్నా మీరు వ్యాపారాలు చేయాలనుకుంటే కనుక ఈ స్కీమ్ అయితే మీకు బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ స్కీము యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మహిళలు ఏమన్నా మీ సేవా సెంటర్లు కానీ, సిఎస్సి సెంటర్లు కానీ, అదేవిధంగా ఆర్థికంగా ఎదిగేందుకు ఇంకేమైనా వ్యాపారం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ డిజిటల్ లక్ష్మి స్కీమ్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా అయితే అమలు చేస్తున్నారండి. ఈ స్కీమ్ ద్వారా 2 లక్షల వరకు కూడా మీకైతే లోన్ అయితే కల్పిస్తారండి. సో మీరు వ్యాపారంలో ఏదైతే వస్తువులు మీరు కొనుక్కోవాలనుకుంటారో, ఏదైతే పరికరాలు కొనుక్కోవాలనుకుంటారో, సో వాటన్నిటికీ కూడా ఈ యొక్క స్కీమ్ అయితే ఉపయోగపడుతుందండి. అయితే ఈ స్కీమ్ కూడా త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ప్రధానంగా కొన్ని మార్గదర్శకాలు కూడా మనకి రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ యొక్క డిజిటల్ లక్ష్మి స్కీమ్ ద్వారా 2 లక్షలు అయితే మీరు పొందుతారండి. కంపల్సరీ డ్వాక్రా గ్రూప్లో 3 సంవత్సరాలు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా ముఖ్యంగా పట్టణాల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళల్ని బేస్ చేసుకుని స్కీమ్ని అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే ఆ పట్టణాల్లోనే చాలా వరకు వ్యాపారాలు నిర్వహిస్తారు కాబట్టి సో ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క స్కీమ్ని అయితే ప్రధానంగా ఒక ప్రాజెక్ట్ కింద అయితే స్టార్ట్ చేస్తున్నారు. దీని తర్వాత మిగతా అందరికీ కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ రకంగా రాష్ట్రంలో మహిళలకు, డ్వాక్రా మహిళలకు, ప్రజలకి కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. ఇక ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.